పెద్ద పెద్ద చెట్లతో, పచ్చటి పూలతో నిండిన ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో చిట్టి అనే ఒక నెమలి ఉండేది. చిట్టికి రంగురంగుల పింఛాలు, మెరుస్తున్న కళ్ళు, ముద్దైన నవ్వు ఉండేవి. అది ఎప్పుడూ సరదాగా ఉండేది, అందరితో స్నేహంగా మెలుగుతుండేది. అదే అడవిలో బుడ్డి అనే ఓ చిన్న కోతి ఉండేది. బుడ్డి చాలా చురుకుగా ఉండేది. చెట్ల మీద ఎక్కడం, దూకడం, పండ్లను తొక్కించుకోవడం బుడ్డికి చాలా ఇష్టం. కాని కొంచెం అహంకారంగా కూడా ఉండేది. ఒక రోజు చిట్టి నెమలి ఒక కొమ్మ మీద కూర్చుని స్నేహంగా అడిగింది. హాయ్ బుడ్డి, రోజు ఎలా ఉంది? బుడ్డి చిన్నగా నవ్వుతూ, చాలా బాగుంది. నేను చెట్టెక్కగలను, పండ్లు తినగలను. నీకు ఆ కౌశలం రాదు కదా అంది. చిట్టి నెమ్మదిగా, అవును బుడ్డి, నాకు చెట్టెక్కడం రాదు. కానీ నా నాట్యం అందరికీ ఆనందం ఇస్తుంది. మనం ఇద్దరం వేరు, ప్రత్యేకం అంది. కానీ బుడ్డి వినలేదు. అది ప్రతిదానికి తన తెలివితేటలే గొప్ప అనుకునేది. చిట్టి నెమలిని చిన్నచూపుగా చూస్తూ, నువ్వేం చేస్తావు? రోజంతా పావురాల్లా తిరుగుతావు అని చిలిపిగా చెప్పేది. చిట్టి బాధపడి ఉండేది. కాని ఎప్పుడూ బుద్ధిగా ఉండేది. ఒకరోజు అడవిలో గజగజలాడే శబ్దం వచ్చింది. పక్కనే గుహ నుండి ఓ పెద్ద సింహం బయటకి వచ్చింది. ఆ సింహం ఆకలిగా ఉండేది. అది జంతువుల మీద దాడి చేయడం మొదలుపెట్టింది. పిల్లి, గాం, మోముల జంతువులు ఆల్ పరుగులు తీశాయి. చిట్టి నెమలి ఆ భయంకరమైన పరిస్థితిలో కూడా చింతించలేదు. తన తెలివిని ఉపయోగించాలనుకుంది. అది తన రెక్కలను విప్పి రంగురంగుల నాట్యం చేయడం మొదలుపెట్టింది. మెరిసే పింఛాలు, నెమ్మదిగా కదులుతున్న నడుము అంతా అద్భుతంగా కనిపించాయి. సింహం ఆ అందమైన దృశ్యం చూసి మత్తులో పడిపోయింది. దాని దృష్టి నెమలిపైనే ఉంది. మిగతా జంతువులు అంతవరకు అడవి నుండి బయటకు పరుగులు తీశాయి. సింహం కొద్దిసేపటికి తెలుసుకుంది ఇది మాయా. వెంటనే మళ్లీ కోపంగా గర్జించింది. కాని చిట్టి అప్పటికే గాలిలోకి ఎగిరిపోయింది. సింహం ఖాళీగానే వెళ్ళిపోయింది. ఆ సంఘటన తర్వాత బుడ్డికోతి నెమలిని దగ్గరకు వచ్చి ముద్దుగా చూసింది. చిన్నగా తలవంచి అంది, క్షమించు చిట్టి, నేను నిన్న చిన్నచూపుగా చూశాను. నీవు ఎంత ధైర్యంగా, తెలివిగా ప్రవర్తించావో చూశాను. చిట్టి నవ్వింది. బుద్ధిగా మెలిగితే మనందరం స్నేహితులే బుడ్డి. మనం ఒక్కోరం ఒక్కో విధంగా ప్రత్యేకం అంది. ఆ రోజు తర్వాత బుడ్డి కోతి ఎంతో మారిపోయింది. అది ఎప్పుడూ చిట్టిని గౌరవంగా చూసేది. ఇద్దరూ మంచి మిత్రులయ్యారు. అడవిలో ఎవరైనా గొడవ పడితే వాళ్లకి ఈ రెండు మంచి మిత్రులు జ్ఞానం చెప్పేవాళ్లు. చిట్టి నెమలితో బుడ్డికోతి మంచి స్నేహితులుగా అడవిలో తిరుగుతూ, ఆటలు ఆడుతూ, అందరికీ సంతోషాన్ని పంచుతూ జీవించేవాళ్లు.
పిల్లలు వీళ్ల కథ వినడం, వీళ్ల లాంటి గుణాలు నేర్చుకోవడం మొదలుపెట్టారు. నైతిక పాఠం: ప్రతి ఒక్కరూ ప్రత్యేకం. ఎవరికైనా ఒకటి రాదు, ఇంకొకరికి వస్తుంది. మనం ఒకరికొకరం సహాయపడుతూ, కలసి ఉంటే అందరికీ సంతోషంగా ఉంటుంది.